ஆடவே கூடாது வாழ்க்கையில் அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓப்பன் பண்ணி பாரு.
Pandemkodi, Pogaru, Bharani, Pooja, Abhimanyudu, Detective, Mark Antony, Lathi తదితర సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించాడు విశాల్. కోలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న అతనికి తెలుగులోనూ భారీగా అభిమానులున్నారు. గతేడాది రత్నం సినిమాలో చివరిసారిగా కనిపించాడు విశాల్. ఆ తర్వాత పెద్దగా బయట కనిపించలేదు. ప్రస్తుతం ఎక్కడ చూసినా హీరో విశాల్ గురించి మాట్లాడుకుంటున్నారు. రీసెంట్గా ప్రెస్ మీట్కు హాజరైన విశాల్ లుక్ చూసి అందరూ షాక్ అయ్యారు. విశాల్ చాలా బలహీనంగా వణుకుతూ కనిపించారు. దాంతో అందరూ విశాల్కు ఏమైంది, ఎందుకు అలా మారిపోయాడు, విశాల్ అనారోగ్యానికి గురయ్యాడా, ఏదైనా వ్యాధితో బాధపడుతున్నాడా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొన్నటి వరకు యాక్షన్ సినిమాలతో మెప్పించాడు విశాల్. హిట్స్, ఫ్లాప్స్తో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోయాడు. సినిమాల్లోనే కాదు, బయట కూడా అదే ఎనర్జీతో కనిపిస్తుంటారు ఈ హీరో. నెల రోజుల కింద వరకు కూడా చాలా ఎనర్జీతో కనిపించిన ఈయన సడన్గా కనీసం నిలబడలేనంత వీక్ అయిపోయారు. విశాల్ డెంగీ ఫీవర్తో బాధపడుతున్నారని, అందుకే అలా అయ్యారని డాక్టర్స్ అంటున్నారు. ఇదిలా ఉంటే విశాల్ గతంలో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం గుర్తుందా? కానీ ఆ పెళ్లి క్యాన్సిల్ అయ్యింది. విశాల్ రెండు వేల పంతొమ్మిదిలో ఓ అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆమె పేరు అనీషా. ఆమె విజయ్ దేవరకొండ నటించిన పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి సినిమాల్లో చిన్న పాత్రల్లో కనిపించింది. విశాల్ ఈ అమ్మడితో రెండు వేల పంతొమ్మిది మార్చి పదహారున ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారని అంతా అనుకున్నారు. కానీ ఊహించని విధంగా వీరి వివాహం జరగలేదు. వీరి వివాహం ఆగిపోవడానికి కారణం ఏంటి అన్నది కూడా బయటికి రాలేదు. ఆ తర్వాత వీరి వివాహం గురించి ఎక్కడ ఎలాంటి వార్తలు రాలేదు. అనీషా కూడా తన సినిమాలతో బిజీ అయిపోయింది. ఆ మధ్య ఆమె ఓ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకోబోతుందని వార్తలు కూడా వినిపించాయి. ఇక అనీషా చివరిసారిగా సెహరీ సినిమాలో నటించింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ అమ్మడు ఎలా ఉందో తెలుసుకోవడానికి నెటిజన్స్ ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలోనే ఆమె లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్నాయి. ఈ చిన్నదానికి వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అంటే ఆసక్తి. సోషల్ మీడియా మొత్తం ఆ ఫోటోలే ఉంటాయి.